Welcome to Metro Udayam News. She team కార్యాలయాన్ని ప్రారంభం చేసిన వరంగల్ సీపీ సన్ప్రీత్ సింగ్. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో నూతన she team కార్యాలయాన్ని ప్రారంభం చేసిన వరంగల్ సీపీ సన్ప్రీత్ సింగ్ పాల్గొన్న crime D C P, east zone D C P, divisional police అధికారులు, she team అధికారులు.
కొంచెం ఆగండి. అలా ఒక్కరు రండి. ఏసీపీ రండి, పైకి రండి, రండి.
మీరు బ్యాక్ రండి.
ఏసీ ఏసీపీ గారు
బ్యాక్ రండి.
వేరే రండి.
ఇదేంటి
ఒక్క నిమిషం.
ఎవరు ఉంటారు ఇన్ఛార్జ్? ఎవరు ఉంటారు?
మీరు కూర్చో. వెనక్కి రండి. ఓకే సార్, కొద్దిగా. Okay
మాకుంటే మేడం వాళ్ళకి సీక్రెట్గా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తారు సార్. మా గర్ల్స్ అనేది బయటికి రాకుండా మేడం వాళ్ళు చూసుకుంటారు సార్.
ప్రొటెక్షన్ అంటే మీరు కూడా ఏమైనా నేర్చుకుంటున్నారా? కాలేజీలో మీకు చెప్తారేమో టైకోండో, జూడో ఏమైనా చెప్తారా?
చెప్తారు సార్. చెప్తారు.
ఆ?
ఇప్పుడైతే లేదు సార్, చిన్నప్పుడు స్కూల్స్లో నేర్చుకున్నాం సార్.
వచ్చా ఎవరికి? ఎవరికి రాదా? ఓకే ఓకే కొద్దిగా ప్రొటెక్షన్ మీరు సొంతంగా కూడా చేయగలగాలి, అది కూడా ఉండాలి.
Okay sir.
ఓకే, కాలేజీలో కూడా డిమాండ్ చేయండి, ఖచ్చితంగా నేర్పాలి ఇది కరాటే, టైకోండో, జూడో ఏదైనా సరే.
Okay sir.
Okay, ఆ. ఏమంటారు అది ఇంగ్లీష్లో ఏమంటారు? God helps those who help who help themselves. సొంతగా హెల్ప్ చేస్తే.
okay sir, thank you sir.
అన్న కొంచెం జరిగి.
అదే.